ఇవాళ కేవలం మూడంటే మూడే గంటలు Training సెక్షన్, అందులో కూడా ఒక నలభై నిమిషాలు బ్రేక్. ఇంకా పొద్దున్న బ్రేక్ఫాస్ట్ కూడా ఎలాగో సరిగా తినడం అవ్వలేదని చెప్పి కీన్వా ఇంకా సాంబార్ అయితే తెచ్చేసుకున్నా. ఇక్కడ ఫ్రెండ్స్ అందరికీ నేను ఏ ఫుడ్ తీసుకెళ్ళినా వాళ్ళకి చాలా చాలా వింతగా అనిపిస్తుంది. స్టార్టింగ్ ఒక రెండు మూడు రోజులు అనుకుంటా బ్రెడ్ తీసుకెళ్ళాను. ఇంక ఈ బ్రెడ్లు తింటే మన పని అయిపోతుందని చెప్పి డిసైడ్ అయిపోయా, నాకు నచ్చినట్టే నేను తిందామని చెప్పి. వాళ్ళు మన కోసం బ్రెడ్లు తినడం మానమంటే మానతారా చెప్పండి? ఇంకా మనం ఎందుకు మనకు నచ్చిన ఫుడ్ వాళ్ళ కోసం త్యాగం చేయాలి అని నాలో నేను చాలా చాలా గట్టిగా డిసైడ్ అయిపోయాను. ఇంకా Training సెక్షన్ అయిన తర్వాత ఇవాళ చాలా రోజులైంది కదా అని చెప్పి నాకు లాంగ్వేజ్ నేర్పించిన సార్ దగ్గరికి అయితే వెళ్ళాను. ఇంకా ఆయన ఆల్మోస్ట్ సిక్స్టీ ఇయర్స్కి పైబడే ఉంటాయి. సో అతని కోసం అయితే ఫ్రూట్స్ ఇంకా కేక్ కొని తీసుకువెళ్ళా. మనం తీసుకువెళ్ళిన దానికంటే కూడా మనం వాళ్ళ కోసం అంటూ టైం కేటాయించి వెళ్తాం చూడండి, అది కేవలం ఒక టీచర్కే అర్థమవుతుంది. ఇంకా చూడాలి ఆయన సంతోషం ఎలా ఉంటుందో మరి. నిజంగా అలాంటి మోటివేషనల్ టీచర్ దొరకటం నాకు అదృష్టం, లేకపోతే లాంగ్వేజ్ ఇంత మంచిగా నేర్చుకునేదాన్నే కాదేమో. మా వాడు ఇంట్లో ఏం చేయాలో తెలియక దీపావళి కోసం కొన్న దీపాలన్నీ కూడా వెలిగిస్తున్నాడు. ఇంకా ఈవినింగ్ డిన్నర్ కోసం అయితే పెద్దగా ఏం చేయాలనిపించలేదు. సో ఇలా వెజిటబుల్స్ ఇంకా చికెన్ బ్రెస్ట్ అది కూడా తెచ్చి ఓవెన్లో పెట్టేశాను. ఓవెన్లో సర్టన్ టెంపరేచర్కి కుక్ చేస్తాం కాబట్టి ఆలివ్ ఆయిల్ యూస్ చేశాను. లైట్గా కొంచెం సాల్ట్ అండ్ పెప్పర్ వేసి తింటే చాలా చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్ కింద అయితే పిల్లలకి ఇలా ప్లాన్ చేశాను. కోల్డ్ వల్ల వాయిస్ కొంచెం డిస్టర్బ్డ్గా ఉంది. ఎనీహౌ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.